జిల్లా పుట్టపర్తి నందు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, దేశంలో ఏ రాష్ట్రంలో లేని దుర్భర పరిస్థితి ఈ రాష్ట్రానికి నెలకొల్పొంది అని చెప్పేసి ఒక్కసారి బహుజన ప్రజలారా అర్థం చేసుకోండి. ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి మరి తెలుగుదేశం ప్రభుత్వం అయితేనేమి, మరి అంతకుముందు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం అయితేమి, వీళ్లకు ప్రతిపక్ష హోదా మీద గౌరవం లేదు. మరి ప్రధాన పక్షమే పాలక పక్షం ఉంటేనే మేము అసెంబ్లీకి పోతాము, లేదంటే పోమని చెప్పేసి వాళ్ళ సొంత సొంత పనులు చేసుకుంటూ మరి శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయకుండా వాళ్ళు వేతనాల రూపంలో ప్రజాధనాన్ని దన్నుకుంటున్నారు. ఈ దీనిని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇప్పటికైనా బహుజన ప్రజలారా, వీళ్ళు చేసే విధానాలను ఒకసారి అర్థం చేసుకోండి. వీళ్ళు అధికారం కోసం, అధికారం దాహం కోసమే అనేక సంక్షేమ పథకాల రూపంలో మనవలకు మరి మన దగ్గరకు వచ్చి కల్లిబుల్లి కబుర్లు మాటలు చెప్పి మన ఓట్లను దన్నుకొని ఈరోజు ప్రజా సమస్యలను పక్కదారి పట్టించి మరి గతంలో పద్నాలుగులో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి అసెంబ్లీకి పోకుండా పోయాడు. తర్వాత పంతొమ్మిదిలో మరి చంద్రబాబు.